Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ 3 విషయాలు నీకు తప్పనిసరిగా చెప్పాలి. ఈ 3 విషయాలు నువ్వు వినాల్సినవమ్మా. వీటిని విన్నప్పుడు నీ జీవితంలో ఏం సాధించాలో నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ 3 విషయాలు ఏంటి అని మా బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ, నీకు 3 విషయాలు చెబుతానన్నాను కదా, ఆ 3 విషయాలు నీ జీవితానికి ఎంతో మంచి మార్గాన్ని చూపుతాయి. నువ్వు మంచి స్థాయికి వెళ్ళటానికి కూడా ఉపయోగపడతాయి. తల్లి, నువ్వు ఎప్పుడు కూడా సంపాదన అనేదానికి ముఖ్యత్వం ఇస్తూ ఉంటావు కదా. మంచిగా సంపాదించి అందరిలాగా నేను కూడా మంచి స్థాయికి వెళ్ళాలి, కారు గట్రా డబ్బు అన్నీ సమకూర్చుకోవాలి అని ఆశపడుతూ ఉంటావు. అది మంచి విషయమే. నువ్వు శ్రమించటం, నువ్వు కష్టపడటం మంచి విషయంకి, మంచి స్థాయికి రావాలి అనుకోవటం మంచి విషయమేనమ్మా. కానీ ఈ ఒక్క చిన్న తప్పు కూడా జరగకుండా నువ్వు సరిచూసుకోవాలి. ఎప్పుడైతే నీ సంపాదన వైపు నీ కాలు అడుగులు పడుతూ ఉంటుందో అప్పుడే నీకు ఇష్టమైన వాళ్ళు క్రమంగా దూరం అవుతారు. అలాగే నీ ఆరోగ్యం కూడా దూరం అవుతుంది. నీ పైన ఎవరైతే ఆధారపడి ఉంటారో వాళ్ళు కూడా దూరం అవుతారు. కాబట్టి నిన్ను ఇష్టమైన వాళ్ళు, నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవటం నీకు ఇష్టం లేదు కదా. అలాగే నీ ఆరోగ్యం కూడా ముఖ్యమే. సంపాదన ఎంత ముఖ్యమో ఆ సంపాదించేందుకు నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి. అలాగే నీ పైన ఆధారపడిన వాళ్ళని గమనించుకుంటూ వాళ్ళని దూరం కాకుండా కూడా నువ్వు సరిగ్గా అన్ని సమపాలల్లో చూసుకుంటూ అందరినీ కొంచెం దగ్గర చేసుకుంటూ ఉండాలి బిడ్డ. ఈ విషయాలు నీకు ఎందుకు తెలియపరుస్తున్నాను అంటే, నువ్వు సంపాదనలో మునిగిపోయి ఈ ముగ్గురిని, ఈ 3 విషయాల్ని నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. అందుకే నిన్ను ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళని దూరం చేసుకోకు, ఆరోగ్యాన్ని దూరం చేసుకోకు, నీపై ఆధారపడిన వాళ్ళని కూడా దూరం చేసుకోకు. అలాగే మంచి చెడు అనేవి మనిషిలో ఉంటాయి కదా. ఆ మంచి చెడు అనేవి అందరిలో ఉన్నట్లుగానే నీలో కూడా ఉన్నాయి. కానీ నీ మంచిని ఎవరైతే చెబుతూ ఉంటారో వాళ్ళు నీకు ఆప్తులవుతారని గుర్తుంచుకో. నీకు చెడుని ఎవరైతే చెబుతూ ఉంటారో వాళ్ళు నీకు శత్రువులు అని గుర్తుంచుకో.
చెడుని మంచిని రెండు సమపాలలో చెప్పేవాళ్ళు నిన్ను ఇష్టపడేవాళ్ళు నీ స్నేహితులను గుర్తుంచుకో. ఎందువల్లంటే మంచిని చెబుతూ మంచినే ఆచరించమని చెప్పేవాళ్ళు మన ఆప్తులు. ఇది అక్షరాల నిజం. ఇక నువ్వు చెడు అనేది ఒక చేస్తూ ఉండేటప్పుడు ఆ విషయం నీకు తెలియనప్పుడు ఇతరులు దాన్ని ప్రోత్సహించేటప్పుడు నీ చెడు వాళ్ళు కోరుతున్నారు అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా నిన్ను విపరీతంగా పొగిడేవాళ్ళు వెనకాల నీకు గోతులు తీస్తున్నారు, నీ గురించి ఏదో ఆశించి నీ దగ్గర ఉంటున్నారు, నిన్ను పొగడ్తల్లో ముంచుతున్నారు అని గుర్తు చేసుకో. అలా కాకుండా నువ్వు చెడ్డదారిలో వెళ్ళేటప్పుడు ఈ చెడు అని ఖండిస్తూ, నువ్వు మంచిగా వెళ్ళేటప్పుడు ఇది మంచిది అని నిన్ను ప్రోత్సహించే వాళ్ళు నీ స్నేహితులు, నిజమైన ఆప్తులను గుర్తుంచుకో. ఈ విషయాల్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు బిడ్డ. ఏదో నన్ను పొగుడుతున్నారు కదా అని వాళ్ళ వైపే మొగ్గు చూసి నువ్వు ఆ చెడు పనిని ఇంకా ఉత్సాహంగా చేసే తప్పు కూడా ఎప్పుడు కూడా చేయవద్దు. బాబా, ఇన్ని చెబుతున్నావు, నేను కోరిన కోరిక మాత్రం తీర్చటం లేదు. నా ఆశ ఏంటో నీకు తెలుసు, ఆ ఆశ మాత్రం తీర్చటం లేదు. ఎన్ని రోజులు ఇలా నాకు రేపు ఎల్లుండి అని మభ్యపెడుతూ ఉంటావు. నా ఆశలు మాత్రం నాకు మంచి కాలం మాత్రం ఎప్పుడు వస్తుంది అనే కదా నీ ప్రశ్న. బిడ్డ, నేను నీకు ఆరుదల మాటలు అలాగే నిన్ను ఓదార్పు మాటలు అనేవి చెబుతూ ఉంటాను. తప్పకుండా నీకు మంచి కాలం వస్తుంది అని ఒక నీకు మంచి అనుకూలమైన మాట చెబుతూ ఉంటాను. అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఎందుకంటే ఈ సాయివాకు ఎప్పుడూ తప్పదు కాబట్టి. కానీ ఒక విషయం చెప్పనా, వినే ఓపిక లేనివారు ఎప్పటికీ కూడా అజ్ఞానులుగానే ఉంటారు. అలాగే ఎవరైతే ఒక విషయాన్ని ధైర్యంగా చెప్పలేకపోతారో వాళ్ళు పిరికివారుగానే మిగిలిపోతారు. నా బిడ్డవైన నువ్వు ఈ సాయి బిడ్డవి అజ్ఞానిగా ఉండటం నాకు ఇష్టం లేదు. అలాగే పిరికివంతురాలుగా ఉండటం కూడా నాకు ఇష్టం లేదు. కాబట్టి ఓపికగా విను, ఆచరించు, దాన్ని పాటించి నువ్వు ఏదైతే చేస్తావో తప్పకుండా నువ్వు జ్ఞానివవుతావు. ఓపికగా విన్నవారు జ్ఞాని అవుతారన్నది ఎంత నిజమో అలాగే ధైర్యంగా చెప్పేవారు కూడా ధైర్యవంతులు అవుతారనేది అంతే నిజం. ఈ రెండు విషయాలు ఈ సాయి బిడ్డవైన నీలో ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కదానికి ఓపిక అనేది వహించు. రేపు నీకు మంచి కాలం వస్తుంది అంటే తప్పకుండా దానికోసం ఎదురు చూడాలి. కానీ రేపు అయిపోయింది ఇంకా రాలేదే అని ఒక నిరుత్సాహంతో నువ్వు కృంగిపోకూడదమ్మా. ఈ విషయాలను నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో తప్పకుండా నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. ఏదైతే ధైర్యంగా నువ్వు ముందుకి మంచి స్థాయికి వెళ్ళాలి అని ముందడుగు వేస్తూ ఉంటావో ఆ అడుగులకి భగవంతుడు సాయం ఎప్పుడూ ఉంటుంది. ఈ సాయి నీ వెంటే ఉంటాడు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.